పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ఆదివారం జరగబోయే గోదావరిఖని వర్సెస్ కరీంనగర్ బార్ అసోసియేషన్ స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్ ఆదివారం నాడు నిర్వహించుటకు ఇరు వర్గాల బార్ అసోసియేషన్ క్రీడా న్యాయవాదులు సిద్ధంగా ఉన్నారని, ఇట్టి న్యాయవాదుల క్రికెట్ మ్యాచ్ పురస్కరించుకొని రామగుండం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు కొప్పుల శంకర్ గారి ఆధ్వర్యంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ క్రీడా న్యాయవాదులకు క్రీడా టీషర్ట్స్ బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటం సతీష్, క్రీడా సాంస్కృతిక కార్యదర్శి ఎరుకల ప్రదీప్ కుమార్, రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ వరలక్ష్మి మరియు మాదాసు శ్రీనివాస్, ముష్క రవికుమార్, మొహమ్మద్ తాజుద్దీన్ బాబా, శంకర్, ఎండి ఉమర్, కాదాసి శేఖర్, దూడపాక లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరి నమస్కారం. మన రామగుండం కాన్స్టిట్యున్సీ లీగల్ సెల్ మెంబర్ కొప్పుల శంకర్ గారి ఆధ్వర్యంలో జరగబోయే క్రికెట్ మ్యాచ్ ఏదైతే ఉందో కరీంనగర్, మన గోదావరిఖని అడ్వకేట్ వర్సెస్ కరీంనగర్, వారికి గాను మన కొప్పుల శంకర్ గారు టీషర్ట్స్ పంపిణీ జరిగింది. ఇలానే అందరూ స్ఫూర్తిగా తీసుకొని మన యొక్క అడ్వకేట్స్కి టీషర్ట్స్ పంపిణీ మరియు ఇంకా ఇతరులు ఏమైనా ఉంటే బ్యాట్స్ కానీ ఇంకేమైనా ఉంటే స్పాన్సర్ చేయాలని కోరుకుంటూ మా గోదావరిఖని బార్ అసోసియేషన్ అడ్వకేట్స్కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
రేపు అందరికీ నమస్కారం. రేపు జరగబోయే గోదావరిఖని బార్ అసోసియేషన్ అడ్వకేట్స్కు మరియు కరీంనగర్ బార్ అసోసియేషన్ అడ్వకేట్ సోదరులకు మరి స్నేహపూర్వక ఏదైతే క్రికెట్ మ్యాచ్ జరగనుందో దానికి సంబంధించి మరి వారు కాంగ్రెస్ లీగల్ సెల్ పక్షాన మీరు మాకు టీషర్ట్స్ పంపిణీ చేయాలని కోరడం జరిగింది. మరి దానికి వెంటనే మేము రెస్పాండ్ అయ్యి మరియు వారికి మన ఎమ్మెల్యే, మన డైనామిక్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజు గారు ఠాకూర్ గారిని వారి నోటీసులో పెడితే వారు ఇమీడియట్లీ మీరు అది చేయండి అని చెప్పడం జరిగింది. మరియు వెంటనే నేను కూడా స్పందించి వారికి ఆ టీషర్ట్లను కూడా పంపిణీ చేయడం జరుగుతున్నది. మరియు ఇదే స్నేహపూర్వక వాతావరణంలో మన అడ్వకేట్ సోదరులు ఇంతకుముందు కూడా ఇది టీషర్ట్స్ పంపిణీ చేయడం జరిగింది మన కాంగ్రెస్ లీగల్ సెల్ పక్షాన. ఇది రెండవసారి. మరి ఈ ఇట్లాంటి మన సోదర భావంతో స్నేహపూర్వకమైన ఒక క్రికెట్ మ్యాచ్ ప్రోగ్రాములు జరిగి మన గోదావరిఖని బార్ అసోసియేషన్కు ఒక ప్రత్యేకత తీసుకురావాలని మన అడ్వకేట్ సోదరులని కోరుతూ, ఇంకా ముందు ముందు కూడా మీ అడ్వకేట్ సోదరులకు నాతో సహాయము నాకు ఎంత శక్తి కొద్దీ కూడా మేము సహాయం చేయడానికి మా లీగల్ సెల్ పక్షాన ముందుంటామని కోరుతూ, మరియు ఈ యొక్క పోటీలో మన గోదావరిఖని బార్ అసోసియేషన్ గెలుస్తుందనే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మన గోదావరిఖని అడ్వకేట్స్, మన ప్రెసిడెంట్ సాబ్ మన తౌటం సతీష్ గారికి, మరియు స్పోర్ట్స్ సెక్రటరీ ప్రదీప్, మా మిత్రులు కూడా వరలక్ష్మి, మాదా శ్రీనివాస్, ముష్క రవికుమార్, మరి ఇక్కడ ఉన్న సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. రేపు ఉదయం కరీంనగర్ మరియు గోదావరిఖని జట్లు క్రికెట్ జట్ల మధ్య జరిగేటువంటి స్నేహపూర్వకమైనటువంటి క్రికెట్ మ్యాచ్లో గోదావరిఖని నుంచి వెళ్ళి 15 మంది క్రీడాకారులను పాల్గొనబోతున్నాం. కాబట్టి ఈ విషయంలో మేము కాంగ్రెస్ లీగల్ సెల్ కొప్పుల శంకర్ గారిని సంప్రదించి వారి నుంచి మేము కొంచెం సాయం అడగా దానికి స్పందించి వారు టీషర్ట్స్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ లీగల్ సెల్ తరఫున. సో వారికి ముందుగా వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం బార్ అసోసియేషన్ తరఫున. అదేవిధంగా మేము ఈ క్రీడా విషయంలో మేము ఎక్కడ ఉన్నా కానీ మేము పాల్గొంటుంటే దానికి సహకరిస్తూ ప్రతి విషయంలో కూడా మాకు వెనుదనుగా నిలిచేటువంటి మా ప్రెసిడెంట్ గారు తోడం సతీష్ గారు మరియు జనరల్ సెక్రటరీ ఏదైతే మా కమిటీ ఉందో ఎప్పుడు కూడా రెగ్యులర్గా కూడా మాకు సహకరిస్తున్నది. కేవలం మేము ఈ కేవలం కేసుల విషయంలో కాకుండా అందరం కూడా ఆట విడుపుగా కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, క్రీడల విషయంలో మేము మంచి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. దానికి ప్రతి విషయంలో సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా ఏజీపీ గారు ముష్కే రవి గారు మరియు మాదా శ్రీనివాస్ గారు మిగతా క్రీడాకారులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రేపటి మ్యాచ్లో కంపల్సరీ విజయం సాధించి మళ్ళీ వస్తాం. భవిష్యత్తులో మేము గోదావరి నుంచి వెళ్ళి కరీంనగర్ కాకుండా కొత్తగూడెం మరియు ఖమ్మం, మళ్ళీ అదేవిధంగా వరంగల్తో కూడా మ్యాచ్లు ఆడేది ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విచ్చేసి మా విజ్ఞప్తిని మన్నించి మాకు సహకరించినందుకు పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇది వేరే క్లాత్, ఎక్సెల్ నాకు ఎక్సెల్.
లైట్ భలే పెట్టింది అన్న. సెల్ఫీలు.
ఉండు, ఫోటో తీయద్దా?